పోలింగ్ ముగిసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లండన్ టూర్ ఉందని తెలియగానే పచ్చకేటిగాళ్ళు కొందరు కొత్త పిచ్చగాళ్ళు రెచ్చిపోయారు. పచ్చగేటిగాళ్ళు సంగతి మనకు తెలుసు, ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడం వీళ్ళ పని. ప్రతిసారి కూడా అంటే మెయిన్ ఎలక్షన్లు అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా ఆయన లండన్ వెళ్ళారు కోర్టు అనుమతి తీసుకొని. అలాగే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎన్నికల తర్వాత లండన్ వెళ్తున్నారు. దాదాపు సిద్ధం సభల నుంచి అలుపెరగకుండా ఒక సునామీలాగా పర్యటనలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఆయన పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా ఉత్తేజాన్ని కలిగిస్తూ సభలు సమావేశాలతో ఒక వన్ మెన్ ఆర్మీలాగా ఆయన ప్రచారం చేశారు. కూటమిలో అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లేకపోతే రకరకాల మనుషులు పురంధరేసి వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరికీ తోడు మోడీని కూడా అప్పుడప్పుడు మోడీని అమిత్ షాని కూడా తెచ్చుకొని ఏదో జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయించి వీళ్ళు సునకానందం పొందారు. సరే, ఆ విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ ఉందని తెలియగానే పచ్చగేటిగాలు రెచ్చిపోయారు. ఇంకేముంది, ఓడిపోతున్నాడు కాబట్టి లండన్ పారిపోతున్నాడు, మరి ఇప్పుడు మరి ఇక్కడ వచ్చే పనే లేదు కాబట్టి పార్టీ బాధ్యతలు ఇంకెవరికో అప్పచెప్పి లండన్లోనే మళ్ళీ ఎన్నికల వరకు ఉండిపోతాడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడికి వస్తే అరెస్ట్ చేసేస్తాడని భయంతో పారిపోతున్నాడు అని చెప్పేసి రకరకాల పోస్టులు రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. అయితే వీళ్ళకు తోడు కొందరు కొత్త పిచ్చగాళ్ళు కూడా రెచ్చిపోయారు. ఈ కొత్త పిచ్చగాళ్ళు ఎవరు అనేది ఒక్కసారి మనం చెప్పుకుంటే, ఎన్నికల తేదీ వచ్చినంత వరకు కూడా పార్టీలోనూ అలాగే నామినేటెడ్ పదవులు అనుభవించి వైసీపీలో ఉండి అనుభవించిన వీళ్ళందరూ కూడా కొంతమంది వెంటనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కాసులు జల్లగానే కాసుల కోసం కక్కుర్తిపడి ఆ పార్టీలో చేరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ పోస్టులు పెట్టడం, ఇక్కడ క్షేత్రస్థాయిలో మొన్న ఎన్నికలంత ఎన్నికల పోలింగ్ అయినంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం ఎంత వీళ్ళే అంతకు ముందు వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ అలాగే ఆ స్థానిక ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యేలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు భజన చేస్తూ ఉన్న వీళ్ళందరూ కూడా తిరిగి రివర్స్ అయిపోయి కాసుల కోసం కక్కుర్తిపడి అవతల వాళ్ళకి సాయం చేశారు. సరే, వీళ్ళ కాసుల కోసం కక్కుర్తిపడే కొత్త పిచ్చగల సంగతి మనకెందుకు, కానీ ఇప్పుడు అసలు విషయానికి వస్తే వీళ్ళందరి ప్రచారానికి తెరదించుతూ కౌంటర్ ఇస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంతో సమావేశమై మనం ఇంతకు ముందు కన్నా ఎక్కువ సీట్లు సాధించబోతున్నామంటూ కాన్ఫిడెన్స్గా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పోలింగ్ తర్వాత కూడా ఆయన ఐప్యాక్ టీంతో సమావేశమై మనం అధికారంలోకి రాబోతున్నాం, ఖచ్చితంగా మీరందరూ సంబరాలు చేసుకోండి అంటూ చెప్పడం జరిగింది. అది నిజమైంది. సాధారణంగా మిగతా నా పార్టీలో నాయకుల్లాగా మేము మాకు అంత వచ్చేస్తుంది ఎంత వస్తుంది, సున్నా సీట్లు ఉన్న వాళ్ళు కూడా, లేకపోతే ఇరవై మూడు సీట్లు ఉన్న వాళ్ళు, ఏ ఒక శాతం ఓటింగ్ కూడా లేని వాళ్ళు కూడా మాకు అధికారంలో మేము వచ్చేస్తాము, మాకు అంత ఉంది అంత ఎంత ఉందంటే ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల బలం అంత ఉన్నా కూడా ఎప్పుడూ కూడా చాలా రేర్గా ఇలాంటి మాటలు చెప్పడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం జరిగింది, ఆయన అధికారంలోకి వచ్చారు చెప్పినట్టే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ తర్వాత కూడా ఐప్యాక్ టీంతో సమావేశం వాళ్ళ కృతజ్ఞత తెలుపుతూ వాళ్ళు తమకు చేసిన సేవని కొనియాడుతూ మనం ఇంతకు ముందు కన్నా ఎక్కువ సీట్లు సాధించబోతున్నాం, అంటే వన్ ఫిఫ్టీ ప్లస్ సాధించబోతున్నాం అంటూ చెప్పడం జరిగింది. ఆ రోజు ఏదైతే చెప్పారో ఈ రోజు అది కూడా జరుగుతుందని మనం విశ్వసిద్దాం. సరే, ఏంటి నూట యాభై సీట్లు కన్నా ఎక్కువ సాధించేస్తారా, అంత సీన్ ఉందా అని చెప్పే అని పలికే అని విమర్శించే కేటుగాళ్లకు, కొత్త బిచ్చగాళ్ళకి ఇక్కడ ఒక సమాధానం చెప్పడం తెలుసుకున్నాం. ఏంటంటే ఇరవై మూడు సీట్లు ఇంతకు ముందున్న వాళ్ళు నూట అరవై సీట్లు వచ్చేస్తాయని చెప్పుకుంటూ ఉంటే నూట యాభై సీట్లు ఉన్న వాళ్ళు అంతకన్నా ఎక్కువ వస్తాయని చెప్పడంలో తప్పేముంది? వీరు విష ప్రచారం చేస్తూ ఎన్ని విష ప్రచారాలు చేసినా జనం నమ్మలేదు అని చెప్పేసి మీరు ఇప్పటికీ కూడా డౌట్గానే చూస్తున్నారు మీ పోలింగ్ని. మీకు మేము గెలుస్తామా లేదా, మేము అధికారంలోకి వస్తామా లేదని డౌట్గానే చూస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్లు, వైసీపీ క్యాడర్ మాత్రం ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము అని నూటికి నూరు శాతం బల్లగుద్ది చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కేసులకు భయపడి ఇక ఎలాగూ ఎన్నికల తర్వాత అధికారంలోకి రాము కాబట్టి అరెస్ట్ చేసేస్తారు కాబట్టి లండన్ పారిపోతున్నాడు అని కేటుగాళ్లకు అని పలికే కేటుగాళ్లకు, కొత్త బిచ్చగాళ్ళకి కూడా ఒక సమాధానం చెప్పదలుచుకుని, అరే పనికిమాలిన వెదవల్లారా, పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడే రకరకాల విష ప్రచారాలు చేసినప్పుడే ఆయన పార్టీని అంతమొందించాలి, ఆయన పార్టీని పురిటిలోనే నాశనం చేయాలని మీరు అందరూ కలగంటున్న రోజునే ధైర్యంగా నిలబడి అరవై ఏడు సీట్లు ఒకసారి, ఇప్పుడు నూట యాభై సీట్లు రెండోసారి పొందిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రచారాలకు కానీ భౌతిక దాడులకు కానీ వెరవకుండా జంకకుండా పార్టీని నడిపిస్తున్న వ్యక్తిని లండన్ పారిపోతాడు, కేసులకు భయపడి లండన్ పారిపోతాడని చెప్పి ఎలా పలుకుతున్నారా పనికి మాల గాడిదల్లారా. ఆయన లండన్ పారిపోదలుచుకుంటే ఎప్పుడో పారిపోతాడు కదా, కేసులు పెట్టినప్పుడే పారిపోతాడు. కేసులు పెట్టించుకొని పదహారు నెలలు జై జైల్లో ఉండి అను శిక్ష అనుభవించిన తర్వాత ఎవడైనా సరే ఏమనుకుంటాడు, నాకు ఎందుకు వచ్చిన రాజకీయాలు, నన్ను ఈ రాజకీయాల్లోంచి తప్పుకుంటే నన్ను ఎవడు నా జోలికి ఎవడు రాడు కదని పక్కకు తప్పుకుంటారు. అలాంటి పని ఆయన ఎప్పుడు చేయలేదు, వెనకడుగు వేయలేదు. అది మీరు తెలుసుకొని పోస్టులు పెట్టడం కానీ విమర్శించడం కానీ చేస్తే ఒకంత బాగుంటుంది. కాబట్టి ఇలాంటి పోస్టులు పెట్టడం వల్ల మీకు సునకానందమే మిగులుతుంది తప్ప ఇప్పుడు కొత్తగా మీకు వచ్చేది ఏమీ లేదు. అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు, వీళ్ళ ఈ టీవీ ఫైవ్ వీళ్ళందరూ పలుకుతున్న పలుకుతున్న పలుకుల్ని మీరు కూడా క్యారీ చేస్తూ పోస్టులు పెట్టడం వల్ల మీకు వచ్చే దమ్మిడి లాభం కూడా లేదు. కాబట్టి కొత్త బిచ్చగాళ్ళకి అలాగే పచ్చకేటికలకి చెప్పేది ఏంటంటే ఆయన ఖచ్చితంగా అధికారంలోకి వస్తాడు. మళ్ళీ ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు విదేశాలకు పారిపోతారో, ఎవరు హైదరాబాద్ పారిపోయి అక్కడ ఉండిపోతారో ఒక్కసారి మనం తర్వాత ఆలోచిద్దాం.